అందరికీ నమస్కారం. చాలా రోజులుగా ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ బేస్ మీద నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒక రచ్చ జరుగుతుంది. హైకోర్టులో జడ్జిమెంట్ వచ్చాక వీడియో ఇద్దామని చెప్పేసి మన Kavyas Media వారికి, నా క్యాటెస్ ఎస్పీ వారికి కూడా ఆపున్నాను. నిన్న జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్లో ఏం చెప్పారు అన్నది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందు 2 రోజుల క్రితం నవీ ముంబైలో ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఒకటి ప్రారంభించారు మన ప్రధాని మోదీ గారు. అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారా? Purely airport authority of India వాళ్ళు, పౌర విమానయాన శాఖ వాళ్ళు అండ్ ఆబ్వియస్ సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం కూడా అక్కడ బాధ్యత తీసుకుంటారు. దానిని నిర్మించింది వచ్చేసి అదానీ గ్రూప్ వాళ్ళు. అదానీ గ్రూప్ వాళ్ళు డబ్బు పెడితే మొత్తం నిర్మాణ వ్యవహారాలు మొత్తం వాళ్ళు చూసుకుంటే, మన సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి ల్యాండ్ ఇచ్చింది. ఇంకా వాళ్ళకి ఏదైనా సౌకర్యాలు కావాలంటే ప్రొవైడ్ చేశారు. వీళ్ళకి 20 సంవత్సరాల, 10 సంవత్సరాల, 30 సంవత్సరాల అన్నట్టు ఒక కాలాన్ని వాళ్ళకి అప్పగిస్తారు. ఆ కాలం అన్నది గడువు ముగిసిన తర్వాత దాన్ని మొత్తం గవర్నమెంట్కి ఇచ్చేయాలి. ఇచ్చేటప్పుడు కూడా మళ్ళీ అన్ని పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ మధ్యలో కూడా మరలా ఈ అదాని వాళ్ళు ఎక్కడైనా తేడా చేస్తూ ఉంటే ప్రభుత్వం ఊరుకోదు. అంటే మొత్తం ప్రభుత్వ కనుసన్నల్లోనే జరుగుతూ ఉండేది. దీనిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటారు. మనకి ఏ కాడికి పథకాల రూపేణ డబ్బులు ఇచ్చామా, ప్రజల చేత శభాషను పొగిడించుకున్నామా, జగన్మామయ్యా అని పిల్లల చేత, జగనన్నా అని మామూలు చేత చెప్పించుకున్నామా, తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి నిద్రపోయామా, అగైన్ పేపర్లో మన గురించి గొప్పగా వచ్చా లేదా, ఇదే బతుకు కదా. రోడ్లు వేసాడ, ప్రాజెక్టులు కట్టాడా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో దరిద్రాలు. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటి, వైఎస్ రాజశేఖర రెడ్డి అనబడే ఓ వ్యక్తి బతికున్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రైవేట్ మెడికల్ ఆసుపత్రుల్ని, కోర్స్ ప్రైవేట్ ఆసుపత్రుల్ని, ప్రైవేట్ మెడికల్ కాలేజీలని బలోపేతం చేయటం కోసం ప్రభుత్వ ఆసుపత్రుల్ని పడకేసేలా చేశాడు. ఎలా? ఆరోగ్యశ్రీ అని ఒక పథకాన్ని పట్టుకోవచ్చు. ఎస్, అది మంచిదని కాదనను, బట్ ఒక సర్టన్ టైం వరకు పెట్టుకొని ఈ ఆరోగ్యశ్రీ కింద కేటాయిస్తున్నటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక ప్రభుత్వ ఆసుపత్రులకి, ప్రభుత్వ మెడికల్ కాలేజీకి ఖర్చు పెట్టినట్టయితే ఈరోజు బ్రహ్మాండంగా వైద్యం అన్నది పేద ప్రజలకు అందుబాటులో ఉండేది. సామాన్య బడుగు బలహీన వర్గాలు కాకుండా ఉన్నత వర్గాల వారికి కూడా వైద్యం అంటే ప్రభుత్వ ఆసుపత్రికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీకి వెళ్దామని చెప్పేసి వచ్చారు. కానీ ఆరోగ్యశ్రీ పేరుతో భయంకరంగా కార్పొరేట్ ఆసుపత్రులు వచ్చేలా చేశాడు ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి. అక్కడ కూడా ఏంటి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నట్టు ఒక రకంగా అది కూడా. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ హబ్లు ఒకటి నిర్మిద్దాము రెండయ్య అంటూ ఆనాడు అన్నటువంటి ఉమ్మడి 13 జిల్లాలు, ఇవి కాకుండా 3 కార్పొరేషన్లు అన్నప్పుడు తిరుపతి, రాజమండ్రి, విజయవాడ ఈ 3 చోట్ల కూడా మెడికల్ హబ్బులు అన్నట్టు. ఈ మెడికల్ హబ్బులు వచ్చేసి సూపర్ స్పెషాలిటీ వింగ్లు ఉండాలన్నట్టుగా ప్లానింగ్. అది కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఒక్కొక్కరు 100 కోట్లకి తగ్గకుండా అక్కడ ఇన్వెస్ట్ చేయాలి. దాన్ని ఏమంటారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న నర్సీపట్నం దగ్గర హడావుడి చేశాడు. ఓవరాల్గా అసలు ఎన్ని మెడికల్ కాలేజీలు ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారంటే 10. ఇందులో వచ్చేసి ఆదోని, మదనపల్లె, కుప్పం, తర్వాత వచ్చేసి పాలకొల్లు, నర్సీపట్నం, బాపట్ల, ఇంకా మరికొన్ని ఉన్నాయి, పార్వతీపురం, లైక్ ఇలా. ఈ 10 పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద నిర్మిస్తున్న మెడికల్ కాలేజీలు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? మొత్తం 8,580 కోట్లు ఖర్చు పెట్టాల్సిన వాటికి ఇచ్చింది 1,500 కోట్లు ఓవరాల్గా. కంప్లీట్ అయింది 5 మెడికల్ కాలేజీలు, మొత్తం 17. దానిలో ఇంకా కంప్లీట్ అవ్వాల్సింది 12, 17, 10, 12, రెండు పక్కన పెట్టి 10 ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద నిర్మిస్తూ ఉన్నారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మాణం అయింది వచ్చేసి ఇంత. ఈ 16 నెలల్లో కూటమి ప్రభుత్వం వచ్చేసి వేగం పెంచి ఫాస్టప్ చేస్తున్నారు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద. దీనివల్ల అసలు లాభం ఏంటి? జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏవైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అన్నాడో అందులో మీకు national quota, convener quota, NRI quota, self finance quota. ఇందులో కన్వీనర్ కోటా ఉంది, అది మెయిన్. ఈ కన్వీనర్ కోటాలో వచ్చేసి ఎన్ని సీట్లు వస్తున్నాయి పేద పిల్లలకి, మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకి? 64. ఇప్పుడు ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఏం చేసింది స్టేట్ గవర్నమెంట్? ఈ కన్వీనర్ కోటా కింద ఉన్నటువంటి దానిని 50% పెంచారు. అప్పుడు ఎన్ని సీట్లు వస్తున్నాయి? 75 సీట్లు వస్తున్నాయి. అంటే 11 సీట్లు పెరిగాయి. ఏ పేదవారికైతే వైద్య విద్య అందుబాటులో ఉండాలని కోరుకున్నారో దానికి గాను జగన్మోహన్ రెడ్డి హయాంలో కేటాయించిన సీట్లు 64, కూటమి ప్రభుత్వ హయాంలో కేటాయించిన సీట్లు 75. తర్వాత జగన్ హయాంలో వచ్చేసి మేము అన్నీ ఇచ్చేసాం అన్నారు. ఏమి ఇచ్చారు? నిధులు ఇవ్వలే. నిన్న హైకోర్టు చెప్పించి కొట్టినట్టు చేసింది. ఏమయ్యా బాబు, మీరు నిర్మాణానికి సంబంధించి పర్మిషన్ ఇస్తే అయిపోయిందా? నిధులు ఇవ్వాలి కదా. ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ఉన్నప్పుడు మీరు నిధులు ఇవ్వాలి. నిధులు ఎక్కడ ఇచ్చారు? అరకొరగా నిధులు ఇస్తే సరిపోయిందా? రాష్ట్రంలో బోలెడన్ని చోట్ల జిల్లా కోర్టులకి ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు లేక అర్ధాంతరంగా ఆగిపోయినాయి కొన్ని, మధ్యలో నత్తనడకన సాగుతున్నాయి కొన్ని. జిల్లా కోర్టు భవనాలకే దిక్కు లేదు బాబు, ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవు. మరి ఈ మెడికల్ కాలేజీలని ప్రభుత్వమే కట్టాల్సి కనుక వస్తే ఫండ్స్ లేనప్పుడు ఇంకెన్ని సంవత్సరాలు పడతాయి? 10, 20 ఎన్ని సంవత్సరాలైనా పట్టవచ్చు. మీ తెలీదా మీ హయాంలో మీరు ఏం చేశారో?
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఇస్తున్నప్పుడు మెడికల్ కాలేజీలకు సంబంధించేసి స్థలం గవర్నమెంట్ ఇచ్చింది, సౌకర్యాలు గవర్నమెంట్ కల్పించింది. అక్కడ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా నిర్మించాల్సింది, పెట్టుబడి పెట్టాల్సింది మొత్తం కూడా ప్రైవేట్ వాళ్ళు. ఇక్కడ మరలా గవర్నమెంట్ వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు మొత్తం పర్యవేక్షణ అనేది ఉంటుంది. తర్వాత ఇన్ పేషెంట్లు ఫ్రీ. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటున్నారు కాబట్టి, ప్రైవేట్ మెడికల్ కాలేజీ అంటున్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు వాళ్ళ రూట్కే నేను వస్తా. ఓకే, ఇప్పుడు యూనివర్సల్ హెల్త్ ప్లాన్ ఉంది కదా ఏపీలో. కుటుంబానికి 25 లక్షల వరకు వైద్యం వచ్చేసి ఫ్రీ. Then వాళ్ళు ఇన్పేషెంట్ అయినా అవుట్ పేషెంట్ అయినా ఫ్రీ కదా. ఇంకేంటి, వైద్యం ఫ్రీగా దొరుకుతుంది, మెడికల్ సీట్లు పేదవాళ్ళకి పెరిగి ఉన్నాయి. అండ్ ప్రైవేట్ వాళ్ళు వచ్చేసి మొత్తం ఎక్కడికక్కడ సూపర్ స్పెషాలిటీ ఏంటి, ఎప్పటికప్పుడు క్లీనింగ్ ఏంటి, అన్నీ పర్ఫెక్ట్ వేలో ఉంటాయి. ఏ చిన్న తేడా చేసినా సరే ప్రభుత్వ అధికారులు ఊరుకోరు. ఇంత మేలు జరుగుతుంటే దీనిని వద్దు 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 అంటూ, అదేదో భూతం భూతం అంటూ, అదే తప్పు తప్పు అంటూ, ఈ తప్పుడు ఎదవలు, ఆ తప్పుడు ఎదవలు ఏంటో మీకే తెలుసు ఎవరు వాళ్ళు అని. అమాయకులను చేసేసి గొర్రెలు చేసేసి గొర్రెల మందగా పట్టుకెళ్ళిపోయి ఆ కాలేజీలు మూయించేద్దాం, నిర్మాణాలు ఆపేద్దాం. అదేమంటే జగన్ హయాంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటూ ఆ కాంట్రాక్టులు కొంతమందికి ఇచ్చారు, వారి దగ్గర నుంచి కొంత ముడుపులు తీసుకున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ అవి పక్కన పెట్టి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద టెండర్ బిల్ చేశారు. దాంతో గతంలో ఎవరైతే ముడుపులు ఇచ్చున్నారో, ఇదేందే బాబో మేము కడతలేదు, నువ్వేమో ముడుపులు తీసుకున్నావు మా దగ్గర నుంచి, ఇప్పుడు ఎలాగని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. దాంతో ఇప్పుడు కొత్తగా టెండర్లు ఎవరైతే వేస్తారో పీపీపీ కింద వారిని బెదిరిస్తూ రేపు మేము వస్తే అన్నీ ఆపేస్తాం. ఎవడు రాణిస్తాడు మళ్ళీ ఇన్ని? మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనబడే ఓ వ్యక్తి ఇంకెవరన్నా కానీ బుద్ధి బుర్ర జ్ఞానం ఎవడైనా సరే మరలా ముఖ్యమంత్రిని చేస్తారా? ఈ వైసీపీని మరలా అసలు ఎవరైనా అధికారంలోకి వచ్చేలా చేస్తారా? అసలు ఆ వైసీపీలో ఉన్న వాళ్ళకి మాట్లాడుతూ వచ్చా? ఇంకెంతమంది నేను చెప్పదలుచుకోవట్లేదు. మరలా చెప్తున్నా, హైకోర్టు చెప్పింది కదా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మెడికల్ కాలేజీల కడతం వల్ల జరిగే మేలు ఎంతో ఉంటే దానిని అడ్డుకోవాలని చూస్తున్నారు. ఏంటయ్యా అసలు మీరు, ఏం తెలుసాయా మీకు అంది. ఇప్పుడు నేను చెప్పిన దానిలో ఒక్క పాయింట్ రిపీట్ కాల, ఒక్క పాయింట్ కూడా తేడా లేదు. మరలా మరలా వీడియో చూసి అప్పుడు మనస్ఫూర్తిగా కింద కామెంట్లు పెట్టండి.